Hi everyone, welcome to our YouTube channel Rajith Kumar Diaries. So present A P P G CET twenty twenty five సంబంధించిన ఫస్ట్ కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. సో వెబ్ ఆప్షన్లు అవుతున్నాయి. సో నెక్స్ట్ ఏంటంటే మీకు సీట్ అలాట్మెంట్ రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఎవరైతే వాళ్ళ రెస్పెక్టివ్ యూనివర్సిటీలో సీట్ వచ్చిందో, ఆ కాలేజ్లో సీట్ వచ్చిందో అక్కడికి జాయినింగ్ అయితే అవుతుంటారు. సో ఇప్పుడు సెల్ఫ్ రిపోర్ట్ అయ్యే టైంలో మీకు ఒక సర్టిఫికేట్ గురించి అయితే అడుగుతూ ఉంటారు, అదే migration certificate. So migration certificate అంటే ఏంటి, అది ఎవరెవరికి అవసరం, సో దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం.
ఇక మొదలెడదామా?
సో సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇన్ కేస్ చాలామంది ఎక్కువ మంది Andhra University లో చదవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో Andhra University చదవాలని ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క స్టూడెంట్కి కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను ప్రజెంట్ నన్నే ఉదాహరణకు తీసుకుంటే నేను డిగ్రీ Andhra University లో చేశాను. సో ఎంఎస్సీ కూడా నేను Andhra University లో చేస్తున్నాను. సో నేను లోకల్ పీపుల్ కింద వస్తున్నాను, అంటే నా డిగ్రీ అలాగే ఎంఎస్సీ కూడా సేమ్ యూనివర్సిటీ కిందకు వస్తుంది. సో నేను లోకల్ పీపుల్ కింద రావడం వల్ల నాకు migration certificate అనేది అవసరం లేదు. అంటే వేరే యూనివర్సిటీ నుంచి వచ్చి నేను ఇక్కడ చదువుకుంటున్నానా చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇన్ కేస్ మా ఫ్రెండ్ ఒక అబ్బాయి అన్నాడు, తను ఆదికేయ Andhra University లో డిగ్రీ కంప్లీట్ చేశాడు. బట్ తను ఎంఎస్సీకి ఇక్కడ ఏయూలో సీట్ వచ్చింది, ఇక్కడ జాయిన్ అవ్వడానికి వచ్చాడు. సో తను ఏంటంటే డిగ్రీ ఎంఎస్సీ వేరు వేరు యూనివర్సిటీస్ అవుతున్నాయి కాబట్టి వేరే యూనివర్సిటీ నుంచి వచ్చి ఈ యూనివర్సిటీ చదువుతున్నాడు కాబట్టి సో వేరే ప్లేస్ నుంచి ఇక్కడ వస్తున్నాడు కాబట్టి ఆ migration certificate అనేది వాళ్ళకి అవసరం అవుతుంది అనమాట. సో ఇన్ కేస్ తను డిగ్రీ ఆదికేయ Andhra University చేశాడు, ఎంఎస్సీ కూడా ఏకేఎన్యూలోనే చేస్తే ఆడికి migration certificate అవసరం లేదు. ఇన్ కేస్ నాకు అక్కడ వచ్చి ఉంటే నేను డిగ్రీ Andhra University చేశాను, ఎంఎస్సీ బట్ ఆదికేయ Andhra University వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నాను కాబట్టి అక్కడ నాకు మళ్ళీ migration certificate అవసరం అవుతుంది. సో క్లియర్ కట్గా మీకు ఇక్కడ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే మీ డిగ్రీ ఎంఎస్సీ కూడా సేమ్ ఒకే యూనివర్సిటీలో చదివితే మీకు migration certificate అవసరం లేదు. లేదు నేను డిగ్రీ ఒక యూనివర్సిటీ చేశాను, ఎంఎస్సీ వేరే యూనివర్సిటీ కింద నాకు సీట్ వచ్చింది, సో ఆ యూనివర్సిటీకి నేను చదువుకుందాం అనుకున్నప్పుడు మీకు ఖచ్చితంగా migration certificate అయితే అవసరం అవుతుంది. సో ఈ migration certificate ఎక్కడ ఎక్కడ ఇస్తారు, ఎలా సంపాదించాలంటే ఏం లేదు, మీరు డిగ్రీ ఏ యూనివర్సిటీ అయితే చదివారో ఆ యూనివర్సిటీకి వెళ్ళి మీరు migration certificate కావాలని అప్లై చేసుకుంటే వాళ్ళు మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఇచ్చేస్తారు. మీకు బాగా అవసరం అంటే తత్కాలు నార్మల్ రెండు విధాలుగా ఉంటుంది. తత్కాలు కొంచెం అమౌంట్ ఎక్కువ పెట్టుకోవాల్సి ఉంటుంది, నార్మల్గా అయితే అమౌంట్ తక్కువ అవుతుంది. నా అధిక నన్ను యూనివర్సిటీ తీసుకుంటే తత్కాలకి eight hundred to thousand rupees అవుతుంది. లేదు నార్మల్గా అంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్, నాకు ఎగ్జాక్ట్ ప్రైసెస్ అయితే తెలియదు, ఇవి కన్సిడర్ చేయొద్దు. బట్ అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు, ఫ్రీగా అయితే తీసి ఫ్రీగా అయితే సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయరు. అది మీకు అర్జెన్సీ బట్టి మీకు తత్కాల్ అయితే ఒక అమౌంట్ అవుతుంది, నార్మల్గా అయితే ఒక అమౌంట్ పడుతుంది. అంటే వచ్చే డేట్ టైం అనేది మారుతుంటుంది అన్నమాట. తత్కాల్ అయితే within two days or five days five two to five డేస్లో వచ్చేస్తుంది. లేదు నార్మల్గా అంటే ఒక టెన్ డేస్ అలా పడుతుంది. అలాగే అమౌంట్ కూడా ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ వేరే అవుతూ ఉంటుంది, ప్రతి యూనివర్సిటీ ఒకే అమౌంట్ అయితే ఛార్జ్ చేయదు.
సో ఇది ఎప్పటికల్లా ఉండాలి అంటే మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా మీరు ఎప్పుడైతే రిపోర్టింగ్ టైంకి అయితే వేరే యూనివర్సిటీలో మీకు సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళి రిపోర్ట్ అవుతున్నారు, రిపోర్ట్ అయ్యే టైంకి వీలైనంత వరకు సర్టిఫికేట్ అయితే సంపాదించడానికి ట్రై చేయండి. కొంచెం లేట్ అయినా వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తారు, బట్ మళ్ళీ మళ్ళీ మీరు అటు ఇటు తిరగడం అన్న మీ టైం వేస్ట్ అవుతుంది. దట్టు ఇంకా రిపోర్టింగ్ టైంలో మీరు అన్ని సర్టిఫికేట్లు వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ కూడా వాళ్ళకి సబ్మిట్ చేయడం అనేది బెస్ట్ థింగ్. సో వీలైనంత వరకు ఇంకా సెల్ఫ్ రిపోర్టింగ్ అయ్యి మోస్ట్లీ మీకు ఐడియా ఉంటుంది కదా, మీకు వేరే యూనివర్సిటీ రీజన్లో వచ్చే ఛాన్స్ ఉందా లేదా మీ యూనివర్సిటీలోనే సీట్ వచ్చే ఛాన్స్ ఉందా, మీకు ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి నేను వేరే యూనివర్సిటీకి వెళ్ళి చదువుకునే ఛాన్స్ ఉంది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వెళ్ళి మీ యూనివర్సిటీలో ఎక్కడైతే మీరు డిగ్రీ చేస్తారో ఆ యూనివర్సిటీకి వెళ్ళి ఈ migration certificate అయితే అప్లై చేసుకోండి. తర్వాత ఆదరబాదరగా వెంటనే రిపోర్టింగ్ టైం ఆ సర్టిఫికేట్లు ఈ సర్టిఫికేట్ గోల లేకుండా రిపోర్టింగ్ టైంకి అన్ని సర్టిఫికేట్లు మీద ఉండేలాగా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. సో మనకి రిపోర్టింగ్ కూడా వెంటనే అలాట్మెంట్ వచ్చిన three days within one day కూడా గ్యాప్ లేకుండా కంటిన్యూగా త్రీ డేస్లో మీకు రిపోర్టింగ్ ఇస్తారు కాబట్టి అప్పటికప్పుడు అక్కడికి ఇక్కడికి తిరగడం అన్నది మీకు ఇబ్బంది అవుతుంది. సో వీలైనంత వరకు వేరే యూనివర్సిటీకి వెళ్ళి చదువుకుందాం అన్న వస్తుంది అన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి migration certificate అయితే ఇప్పుడు అప్లై చేసుకోండి. ఇప్పుడైతే మీకు తత్కాలు కూడా చేయాల్సిన అవసరం లేదు, టైం ఉంది కాబట్టి రిపోర్టింగ్ టైంకి మీరు నార్మల్గానే వచ్చేయచ్చు. మళ్ళీ లేట్ అయ్యే కొద్దీ మీకు వెంటనే రావాలనిపిస్తే మీకు మళ్ళీ తత్కాల ఎక్స్ట్రా అమౌంట్ పెట్టాల్సి ఉంటుంది. సో ఇది guys complete information about migration certificate. So వీలైనంత వరకు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ ఉంటుంది అనుకున్న వాళ్ళకి. So thanks for watching, have a nice day guys.